నమస్తే, నేను ప్రశాంత్. balakrishna గారికి padma bhushan award వచ్చిన సందర్భంగా చెల్లి భువనేశ్వరి గారు అయితే భారీ పార్టీ అయితే ఇస్తున్నారు. సో మరి ఈ పార్టీకి ఎవరెవరు వస్తున్నారు, సో దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, balakrishna గారికి padma bhushan అవార్డు రావడం జరిగింది. సో ఈ సందర్భంగా ఇప్పుడు ఫ్యాన్స్ అయితే, ఇప్పుడు balakrishna గారి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మంచి పండగ జరుపుకుంటున్నారు అయితే చెప్పొచ్చు. అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఈ క్రమంలో తన చెల్లి భువనేశ్వరి గారు అయితే ఒక పార్టీ ఇస్తున్నారని చెప్పేసి వినిపిస్తుంది. ఆ పార్టీకి ఎవరెవరు వస్తున్నారు?
balayya బాబు గారికి padma bhushan రావడం అనేది నిజంగా ఫ్యాన్స్ ఆనంద హేళ.
అవును
అంటే అంటే ఎప్పుడో రావాల్సిందే, బట్ ఎప్పటికైనా గుర్తించారు, సంతోషం. అంటే ఈ తెలుగు సంవత్సరం ఏదైతే ఉందో balayya బాబు గారికి ఒక విధంగా సెంటిమెంట్గా ప్రకారం మనకి ఉగాదితో ఒక సంవత్సరం కదా, ఈ తెలుగు సంవత్సరం అంతా కూడా ప్రస్తుతం నడుస్తున్న ఈ తెలుగు సంవత్సరం అంతా కూడా ఆయనకి హ్యాపీగా మంచి నేమ్ తీసుకొచ్చింది అనిపించాలి. ఒకవైపు సినిమా హిట్లు అయితేనేమి, మరోవైపు ఆయన ఇండస్ట్రీకి వచ్చి 50 ఏళ్ళు పూర్తవడం, మరోవైపు నందమూరి తారక రామారావు గారు మహానుభావుడు ఆయన శత జయంతి ఉత్సవాలు ఒకే సంవత్సరంలో వచ్చాయి కదా. 100 ఇయర్స్ రావడం, 50 ఇయర్స్ ఈయన కంప్లీట్ అవ్వడము, తర్వాత మూడోసారి ఎమ్మెల్యేగా గెలవడం, ఇప్పుడు padma bhushan. సో వీటన్నిటి మీద చెల్లెలు అవుతారు భువనేశ్వరి గారు. సో ఈవెన్ ఆ రోజు ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా స్టేజ్ మీద balayya గారు ఉన్నారు. అప్పుడు కూడా చెల్లెలకి తల మీద చేపెట్టి ఆశీర్వదించడం అన్ని చూసాం మనం, ఏది chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు. అయితే ఇప్పుడు ఆమె అన్నయ్యకి padma bhushan రావడం నిజంగా వాళ్ళ ఫ్యామిలీలో చూస్తే మళ్ళీ అప్పుడు ఉన్న ఎన్టీఆర్ గారికి పద్మశ్రీ మహానుభావుడు, మరలా ఈయనకి padma bhushan, ఇంకెవరికి మధ్యలో వాళ్ళ ఫ్యామిలీ ఎవరికి రాలేదు కదా, గర్వకారణంగా ఉంటుంది కదా.
అవును
సో దాన్ని సెలబ్రేట్ చేయాలని ఈ సాటర్డే అన్ని ప్లాన్ చేశారు. అయితే ఇండస్ట్రీ పెద్దలు కూడా ప్రముఖులకు చెప్పారు. ముఖ్యంగా balayya పేరు మారుమోగడానికి కారణం ఒక కళాకారుడు అవడం వల్ల, ఆ కళాకారుడు కూడా 50 ఏళ్ళుగా సినీ ప్రస్థానం కొనసాగాలంటే because of ఆయనకి మంచి మంచి పాత్రలు ఇచ్చిన దర్శకులు వీళ్ళందరూ ఉన్నారు. సో రీసెంట్గా ఎవరెవరైతే భగవంత్ కేసరి మన అనిల్ రావిపూడి, అలాగే బాబీ ఇప్పుడు డాకు మహారాజు, తర్వాత ఆయన గోపీచంద్ మలినేని, ఇంతకుముందు వీరసింహారెడ్డి, ఇట్లా ఎవరెవరు రీసెంట్గా balayya బాబుతో మంచి మంచి హిట్స్ తీసి, అలాగే బోయపాటి గారు, ఇట్లాంటి ప్రముఖులందరినీ కూడా పిలిచి సెలబ్రేట్ చేయాలని ప్లాన్ చేశారంట.
అవును
ఇంకొకటి ఏంటంటే మొన్న ఎక్కడో ఇలాగే ఒక సందర్భంలో భువనేశ్వర్ గారు మాట్లాడుతూ ఎస్ తమన్ కదా, యాక్చువల్గా తమన్ ఎస్, బట్ ఆవిడ ఎన్ తమన్ అని చదివారు.
అవును
ఎన్ తమన్ అంటే అప్పుడే తమన్ ఇలా తల మూసుకొని నవ్వుతూ ఉంటే భువనేశ్వర్ గారు అన్నారు, ఓ సారీ నందమూరి తమన్ అనాలేమో అని. ఎందుకంటే balayya బాబు గారి సినిమాలకి తమన్ ఇచ్చినట్టుగా మ్యూజిక్ ఇంకెవరు ఇవ్వలేదంట.
అవును
అంటే ఇప్పుడు ఈవెన్ తమను కూడా చాలామంది మిగతా హీరోలకి కంపోజ్ చేసినా కూడా బాలయ్య బాబుకి వచ్చినట్టుగా బాక్సులు బద్దలైపోయాయంట ఈవెన్ అఖండ లాంటి మూవీస్కి. సో కాబట్టి ఈవెన్ వరుసగా వీరసింహారెడ్డి కానీ, డాకు మహారాజ్ కానీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్లో కానీ అదిరిపోతుంది కాబట్టి తమను ఒక నందమూరి ఫ్యామిలీలో ఒక పార్ట్ అయిపోయాడంట. అందుకు భువనేశ్వర్ గారు ఈ మధ్యకాలంలో ఒక వేదిక మీద మాట్లాడుతూ నందమూరి తమను అనాలేమో అంటే అంతగా ఈవెన్ తమను కూడా చాలా సందర్భాల్లో ఒక 2-3 సార్లు స్టేజ్ మీద చెప్పింది ఏంటంటే, చిన్నప్పుడే నేను తండ్రిని కోల్పోయాను, నాకు నిజంగా ఒక తండ్రిలాగా గైడెన్స్ ఇచ్చే బాలయ్య బాబు అంటే నాకు చాలా ఇష్టం. ఎవరి సినిమాలకి నేను అందరి సినిమాలకి బాగా ఇవ్వాలని చూస్తాను, బట్ బాలయ్య బాబు గారి సినిమాలు అంటే మాత్రం ఇంకా మీరందరూ బాక్సులు అవి మంచి టెక్నాలజీ వాడి సరిగ్గా జాగ్రత్తగా పెట్టుకోండి, బాగా బద్దలైపోతే దాన్ని నేను హామీ కాదు అన్నట్టుగా మాట్లాడాడు. సో అట్లా తమన్ లాంటి వాళ్ళని మ్యాక్సిమం బాలయ్య బాబు గారితో ఈ మధ్య కాలంలో గడిచిన ఒక 4-5 ఏళ్లలో ఆయనతో పాటు కలిసి సినిమాలు చేసిన వాళ్ళు, ఆయనతో కలిసి సినిమా ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు, ఆయనతో కలిసి సినిమా డైరెక్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా పిలిచి బాబు గారి ఫామ్ హౌస్ అవుట్కట్స్లో ఏదైతే ఉందో అక్కడ గ్రాండ్ పార్టీ అయితే ఇవ్వబోతున్నారు. మోరోవర్ భువనేశ్వర్ గారు బాలయ్య గారు వియ్యంకులు కూడా కదా. భువనేశ్వర్ గారు అబ్బాయి లోకేష్ రాష్ట్ర మంత్రి, భువనేశ్వర్ గారి హస్బెండ్ chandrababu naidu గారు రాష్ట్ర ముఖ్యమంత్రి, అన్నయ్య balakrishna గారు హిందూపురం ఎమ్మెల్యే, అది కాకుండా బసవతారకం హాస్పిటల్ చైర్మన్, అది కాక సినిమాల్లో ఇంకా జై balayya, మరి అది చెప్పక్కర్లేదు. సూపర్ స్టార్ ఇమేజ్ ఇప్పుడు కాదు, నాకు తెలిసి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా బాలయ్య బాబు గారు సూపర్ స్టార్గానే ఉన్నారు. ఈవెన్ ప్రతి సంక్రాంతికి మ్యాక్సిమం బాలయ్య బాబు సినిమా ఒకటేనే ఉండేది, దానికి పోటీగా చిరంజీవి గారి సినిమా కూడా ఉండేది. ఊర్లలో ఫ్యాన్స్ అంటే చాలామంది స్టార్స్ ఉన్నారు, హీరోలు ఉన్నారు, కానీ రూరల్ ఏరియాల్లో బీసీ సెంటర్లో సూపర్ స్టార్ ఇమేజ్ ఎడ్ల బళ్ళు కట్టుకొని ట్రాక్టర్ల మీద సినిమాలకి వెళ్ళే కల్చర్ ఉన్నదంటే అయితే చిరంజీవి గారు లేదా బాలయ్య గారు. బాలయ్య గారు ఒక హిట్ అయితే చిరంజీవి గారు హిట్, అరే చిరంజీవి గారి సినిమా ఒక డౌన్ అయిందంటే నెక్స్ట్ చిరంజీవి గారు సూపర్ హిట్, అరే చిరంజీవి గారు సూపర్ హిట్ అయిందంటే నెక్స్ట్ బాలయ్య గారు ఇంకా సూపర్ హిట్. అట్లా ఒక హెల్దీ అట్మాస్ఫియర్లో సూపర్గా ఉండేది. ఈవెన్ ఫ్యాన్స్ కూడా కటౌట్లు కట్టడంలో దీంట్లో పోటీ పడేవారు కానీ గొడవ పడేవారు కాదు. ఇప్పుడు కూడా, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చాక మరీ ఎక్కువైపోయింది. సో అటువంటి balayya ఈవెన్ ఆ 50 years celebration కూడా ఒక నిజంగా బాలయ్య బాబుకి 50 years celebration లేదు, ఒక అదొక టాలీవుడ్ సెలబ్రేషన్ లాగా ఉంది. చిరంజీవి గారు, వెంకటేష్ గారు, హేమా హేమీలు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, రచయితలు ఎంతమంది వచ్చారు. ఈవెన్ చిరంజీవి గారు కూడా అదే చెప్పారు, ఇది ఒక ఇండస్ట్రీ వేడుకలాగా ఉంది, బాలయ్య బాబు 50 years వేడుకలా లేదు ఇది అసలు. సో అట్లాంటి బాలయ్య బాబు గారికి పద్మభూషణ్ రావడం అనేది దట్టు కూటమి ప్రభుత్వం ఉంటుండగా రావడం భువనేశ్వర్ గారికి ఒక హ్యాపీయెస్ట్ థింగ్ కదా.
అవును.
ఒకవైపు కన్నవారు, నందమూరి వారు, మరోవైపు అత్తవారు నారావారు. ఈవెన్ మొన్న బాలయ్య బాబు గారు కూడా నటసింహంకి పద్మభూషణ్ అని చెప్పి పేపర్ కటింగ్ ఇచ్చినప్పుడు కూడా కింద నారావారు నందమూరి వారి ఫ్యామిలీ సభ్యుల పేర్లన్నీ కూడా రాశారు. మొత్తం హరికృష్ణ గారు, మోహనకృష్ణ గారు, జయకృష్ణ గారు, వాళ్ళ ఫ్యామిలీలు అందరూ, అంటే అన్నయ్యలు, వదిళ్ళు, తమ్ముళ్ళు, మరదళ్ళు, అక్కలు, బావలు, అట్లా అందరూ చెల్లెలు, బావలు అందరి పేర్లు కూడా మెన్షన్ చేశారు. బట్ కీర్తిశేషులు అయిన వాళ్ళ పేర్లు కూడా ఇప్పుడు హరికృష్ణ గారు కీర్తిశేషులు అయ్యారు. అలాగే balakrishna గారు నాలుగో సోదరి, ఆవిడ కూడా ఇక్కడే ఉండేవారంట బంజారాహిల్స్ ఎక్కడ, ఆవిడ చనిపోయారు. అట్లా అందరినీ మెన్షన్ చేస్తూ, సో ఇప్పుడు ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి సరదాగా ఒక గెట్ టుగెదర్. ఇప్పుడు అకేషన్ అని ఏదైనా ఉంటే అందరూ కలుస్తారు, లేదు అరే ఈరోజు సాయంత్రం కలుద్దాం అనుకుంటున్నాం, సరదాగా వస్తా మాట్లాడదాం అంటే ఎవరు రారు. అది ఒక అకేషన్గా పెట్టండి. ఓ మర్చిపోయాను బాబాయ్, బాలబాబాయ్ పద్మభూషణ్ వేడుక ఉంది కదా, మనం వెళ్ళాలి కదా అని ఒక థాట్లో అందరూ బిజినెస్లు, రకరకాల వ్యాపకాలు, వృత్తులు ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ గ్యాదర్ అవ్వడానికి ఇది ఒక అవకాశం. వాళ్ళందరూ కుటుంబ సభ్యులందరూ కలవడం, వాళ్ళతో పాటు ఇండస్ట్రీ కూడా ప్రముఖులు కొంతమంది అటెండ్ అవ్వడం అనేది చూసాం. దాన్ని పర్టికులర్గా స్వయంగా భువనేశ్వర్ గారే దగ్గరుండి మరీ చూసుకుంటున్నారట ఆ వ్యవహారాలన్నీ కూడా. అంటే ఫుడ్ ఐటమ్స్ ఏవి పెడితే బాగుంటుంది, ఎవరెవరిని పిలవాలి, ఎవరెవరిని ఆహ్వానించాలి, ఇక్కడ ఎక్కడ చేసుకుంటే బాగుంటుందని.
అవును.
ఎందుకంటే ఆవిడ కూడా బిజినెస్ చూసుకుని వ్యవహారాలు చూసుకునేవారు ఇంతకుముందు హెరిటేజ్ అవి ఉన్నప్పుడు కూడా. ఇప్పుడంటే అది వేరే సంస్థలో విలీనం అయిపోయింది కాబట్టి ఇప్పుడు చూసుకోవట్లేదు. కానీ సో ఆవిడ ఆ వ్యవహారాలన్నీ తెలిసిన ఆవిడ కాబట్టి చాలా సిస్టమేటిక్గా, చాలా డిప్లొమాటిక్గా ఉంటారట. ఈవెన్ లోకేష్ గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, ఎప్పుడైనా chandrababu naidu గారు బయట అకేషన్కి వెళ్ళి అక్కడ కార్యకర్తలు లేకపోతే అభిమానులు ఒక స్వీట్ ఇస్తే, అరే ఈరోజు మీరు స్వీట్ తిన్నారు, సో నైట్కి ఇది కట్టు అంటే అంత సిస్టమేటిక్గా ఉన్నాడు కాబట్టి ఈ రోజుకైనా 70 ఏళ్ళ వయసులో కూడా కుర్రోడ్లా పరిగెడుతున్నాడు ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో కదా.
అవును.
ఒక ప్రచారార్థం పైకి ఎక్కేస్తున్నాడు ఆయన నిచ్చెన పట్టుకొని ఎట్లా. సో ఆ సిస్టమేటిక్గా ఫుడ్ టైమింగ్ ఉంది కాబట్టి దాని అంత పర్యవేక్షణ కూడా మళ్ళీ భువనేశ్వరి గారు అనట. సో అటువంటి ఆవిడ ఇప్పుడు ఆ వేడుక చేయడం అనేది చూసే ప్రేక్షకులు కూడా రెండు కళ్ళు చాలువేమో అన్నట్టుగా వైరల్ అవుతుంది. చూద్దాం మరి ఆ సెలబ్రేషన్ వీడియోస్ బయటకు వస్తాయో లేదో వేచి చూడాలి మనం.
Thank you sir.